కురుపాం బాలికల పాఠశాలలో అస్వస్థతకు గురై కేజీహెచ్లో చికిత్స పొందుతున్న 65 మంది విద్యార్థినిలలో పూర్తి ఆరోగ్యం చేకూరిన 59 మంది విద్యార్థినులను కేజీహెచ్ నుండి డిశ్చార్జ్ చేసినట్లు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థినులను మంత్రి పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవలను గురించి కేజీహెచ్ సూపరింటెండెంట్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ కురుపాం గిరిజన బాలికల పాఠశాలలో 146 మంది విద్యార్థినిలు అస్వస్థతకు గురయ్యారన్నారు. అస్వస్థతకు గురైన వారిలో 65 మంది బాలికలను మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్లో చేర్పించామన్నారు. బాలికలు జాండీస్, జ్వరంతో బాధపడుతున్న వారికి మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్లో చేర్పించడం జరిగిందన్నారు. కేజీహెచ్లో మెరుగైన వైద్యం అందించడం ద్వారా 59 విద్యార్థినులు పూర్తిగా కోలుకుని వారి ఇళ్లకు వెళ్లడం జరిగిందన్నారు.
ఎందుకంటే ఎవరైనా చెప్తేనే తెలుస్తుంది. కొన్ని విషయాలు తెలియకపోయి ఉండొచ్చు, ఎవరైనా చెప్తారు, చెప్పినప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటాం, అది రెక్టిఫై చేసుకుంటాం ఖచ్చితంగా. అలా జరుగుతుంది కాబట్టి అందరూ చాలామంది ఇక్కడ ఉన్న సోదరులే కాకుండా అక్కడ మా జిల్లాలో ఉన్న సోదరులు కూడా ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగినా, ఎక్కడైనా జరుగుతున్నా, లేదంటే ఎవరైనా పిల్లలు హాస్పిటల్కి వెళ్లకుండా ఇంటికి వెళ్ళిపోతుంటే వెంటనే అక్కడ నుంచి వాళ్ళు మాకు ఫోన్ చేసి పిల్లలు హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడి వెళ్ళిపోతున్నారమ్మంటే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఇలా అన్నీ కూడా జరిగాయి. అప్పటికంటే ఇప్పుడు భోజనం సదుపాయాలు బాగున్నాయి. పిల్లలందరికీ కూడా మీకు ఎంత పూర్వమే చెప్పాను, అందరికీ ట్రంక్ బాక్సులు ఇచ్చాం, ప్లేటు, గ్లాసు, అలాగే కప్పుకోవడానికి దుప్పట్లు, దోమతెరలు, అలాగే అక్కడ ఉన్నటువంటి అందరికి కూడా చేస్తున్నాం. అలాగే ఈరోజు మనం ఏదైతే పిల్లలందరూ కూడా ఇళ్ళకి వెళ్తున్నారు కాబట్టి ముఖ్యంగా అందరికీ ఇక్కడ ఉన్నటువంటి కేజీహెచ్లో ఉన్నటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టపడ్డారు అందరూ. ఎందుకంటే ఎంత ప్రెజర్ ఇచ్చామంటే అందరూ ఒక పక్క న్యూస్లో బయట ఇంట అంతా కూడా ప్రెజర్ ఇచ్చినా కానీ చాలా చక్కగా ట్రీట్ చేసి పిల్లల్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచి అక్కడ వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ కూడా చూసుకొని మంచి ఫుడ్ ఇచ్చి పిల్లలు చక్కగా చూసుకున్నారు. కాబట్టి వాళ్ళందరికీ నా హృదయపూర్వకం ధన్యవాదాలు. సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి పౌష్టికాహారం స్పెషల్గా ఇవ్వాలి. అలాగే ఎవ్రీ మంత్ వాళ్ళకి బ్లడ్ కూడా అవసరం ఉంటుంది. ఆ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి పెన్షన్ కూడా ఇస్తున్నాం, మనం 10,000 ఇస్తున్నాం. అలాగే అంటే సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కూడా ఒక కార్డు ఇస్తున్నాం వాళ్ళకి. పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి చేసుకోకుండా వేరే వాళ్ళది, లేదనుకుంటే ఆ వ్యాధి ముందుగానే బయటపడితే వాళ్ళ వ్యాధి తగ్గిన తర్వాత పెళ్లి చేసుకోమను, లేదనుకుంటే వాళ్ళకి వ్యాధి ఎవరైనా అంటే అందరికీ సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళందరికీ కార్డ్స్ ఇస్తున్నాం. ఆ కార్డ్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా భోజన సదుపాయం కానీ, వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం కానీ, వాళ్ళకి అన్ని రకాలుగా హాస్పిటల్స్కి వస్తే వెంటనే బ్లడ్ కావాలి అంటే ఎక్కడ కొంచెం కూడా లేట్ చేయకుండా డాక్టర్లు కూడా హెల్ప్ చేస్తున్నారు. మనం చేయాల్సినటువంటి అన్ని ఈ ప్రభుత్వంలో సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి మీరు లాస్ట్ టైం కూడా చూసుంటారు.